మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి కీ రోల్ పోషించిన వ్యక్తి, ఒక రకంగా Chandrababu గారితో డైరెక్ట్గా మాట్లాడగలిగే వ్యక్తి విజయవాడలో కేశినేని నాని. ఇప్పుడు అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆయన ఆ పార్టీ గుడ్ బై చెప్పేసి వైసీపీలో చేరడం, వైసీపీ నుంచి అదే స్థానానికి సంబంధించి పార్లమెంట్ స్థానానికి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి బరిలోకి దిగడం. ఈ నేపథ్యంలో ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు పార్టీ గురించి, Chandrababu గారి గురించి, అలాగే నారా Lokesh గారి గురించి. తెలుగుదేశం పార్టీలో ఎన్ని నిర్ణయాలు Chandrababu గారు తీసుకున్నా ఫైనల్ డెసిషన్ అయితే నారా లోకేషే అంట. తెర వెనక ఉండి నారా Lokesh మొత్తం అంతా ఆయనే చక్రం తిప్పుతారు, అందుకే ఆ పార్టీ ఎదగలేకపోతోంది అన్నట్టుగా ఆయన మాట్లాడిన మాటలు. రెండు వేల పద్నాలుగు నుంచే Lokesh హవా నడుస్తుంది తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాటికి అది పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది. Lokesh కి ఇష్టం లేకపోతే ఎవరు పార్టీలో ఉండలేరు, ఆయన పార్టీలో ప్రతి విషయాన్ని శాసిస్తారు అంటూ కేశినేని నాని ఆరోపించడం ఇప్పుడు సంచలనంగా మారింది. దాదాపుగా ఆరు వందల మందితో ఒక సోషల్ మీ మీడియా టీమే నడుపుతున్నారంట నారా Lokesh. ఆ టీంలో ఉన్నవారంతా సొంత పార్టీ, బయట పార్టీలో ఉన్న ప్రత్యర్థుల మీద ఎంతకైనా తెగించి పోస్టింగ్లు అయితే పెడతారు అనేది, ఇంట్లో ఆడవారిని సైతం వదలకుండా ఆ సోషల్ మీడియా టార్గెట్ చేస్తుంది అనేది ఒక రకంగా గుట్టు విప్పేశారు అని చెప్పాలి. కేశినేని నాని నిజాలు బయట పెట్టేశారని చెప్పాలి. ఎందుకంటే ఆయన అన్ని రోజులు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి లోపల ఏం జరుగుతుందో క్షుణ్ణంగా ఆయనకు తెలుస్తూ ఉంటుంది కాబట్టి ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు కేశినేని నాని చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా టీడీపీకి పెద్ద డ్యామేజే. కాకపోతే సోషల్ మీడియాలో ఆరు వందల మంది టీం ఉండి మొత్తం ఆ పార్టీలో ఉన్న, అంటే ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన నాయకుని ప్రత్యర్థుల్ని కూడా టార్గెట్ చేసి ఇలాగా ఓ బలమైన కసరత్తు చేయడం ఓకే, తప్పేం లేదు. రాజకీయ పార్టీలు ఇప్పుడు వైసీపీకి సోషల్ మీడియా టీం లేదా, టీడీపీకి లేదా, Janasena కి లేదా, భారతీయ జనతా పార్టీ అందరికీ సోషల్ మీడియా టీం ఉంది. కాకపోతే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే ఏం చెప్పేది, ప్రత్యర్థిని టార్గెట్ చేసి హింసించడంలో ఈ టీం బాగా కీలక పాత్ర పోషిస్తుందని దీని చేస్తున్న ఆరోపణ. ఏది ఏమైనా Lokesh వారసుడు కాబట్టి పెత్తనం ఆయన కాకపోతే ఇంకెవరికి ఉంటుంది. కాకపోతే ఆయన పెత్తనం ఆయనదే పై చెయ్యి టీడీపీలో. మరి రేపొద్దున్న ఒకవేళ నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఆ క్రెడిట్ ఆయనకి వెళ్తుంది. లేదంటే మరోసారి నారా Lokesh ప్రయత్నం వర్కౌట్ అవ్వలేదంటారు, ఇక ఆయన చేతికి పెత్తనం ఎవరేమో చూద్దాం.